అయ్యావా?
హ్మ్. హ్మ్.
లేదు పార్టీకి నీ సామాజిక వర్గం నుంచి ఏమైనా ఓట్లు తెచ్చిపెట్టావా?
హ్మ్.
ఏం లేదు కదా.
అవును.
పదవి తీసుకున్నావు, కూర్చున్నావు.
హ్మ్.
అంతకుముందు మంత్రిగా ఉన్నప్పుడు కూర్చున్నావు, అలాగే ఎంపీగా ఉన్నప్పుడు కూర్చున్నావు.
హ్మ్.
పని చేసింది ఏంటి ఆయన పార్టీకి?
అవును. హ్మ్.
సహజంగా పని చేసి ఇదిగో రాత్రి పగలు కష్టపడ్డాడండి పార్టీ కోసం, ఇవాళ తీసేసాడంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అన్న దాంట్లోనే ఒక తేడా ఉంది. ఈయనేమో యాక్టివ్ పాలిటిక్స్ నేను కావాలనుకుంటే ఇన్యాక్టివ్ అని, ఆయన మరి ఎందుకు విజయసాయి రెడ్డి అంటే వెళ్ళట్లేదు అనుకోండి, ఆయన ఏంటి ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్ తీసుకొస్తున్నట్టు కదా, రాజ్యసభ నుంచి తీసుకొచ్చి.
హ్మ్. అవును. అవును. అదే అదే అంటున్నాను. కానీ వర్కౌట్ అవ్వలేదు కదా! అది అంటున్నా.
అదే ఎక్కడవుతుంది?
హ్మ్.
ఆయన ఏంటి అరెక్కడైతే కనుక జగన్మోహన్ రెడ్డికే ఓట్లు తగ్గినాయి, మరి అప్పుడు వర్కౌట్ కాలేదని ఇంటికి వెళ్ళిపోతాడు రాజకీయం.
హ్మ్. అదేలెండి. అవునులెండి. హ్మ్. హ్మ్.
లేదా ఇంతకుముందు చంద్రబాబు నాయుడికి తగ్గిందని ఇంటికి వెళ్ళిపోతాడు రాజకీయం.
హ్మ్. హ్మ్.
లేదా లోకేష్ ఓడిపోయాడని ఇంటికి వెళ్ళిపోతాడా?
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఓడిపోయాడని ఇంటికి వెళ్ళిపోయాడా?
అదే అంటే jagan గారి ఫార్ములా లెక్క తప్పిందా? అది వీళ్ళకి నచ్చక ఇప్పుడు బయటకొచ్చేస్తున్నారా?
jagan ఫార్ములా కాదు ఇక్కడ, బేసిక్గా మా ఆకాంక్షలకు అనుగుణంగా jagan ఉండట్లేదు అంటున్నారు అంతే.
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను కోరుకునేది ఏంది? నాకు రాజ్యసభ కాదు ఇది కావాలి.
హ్మ్.
ఇప్పుడు మరి రాజ్యసభ అంటే ఏంటి? తెలుగుదేశం వాడు తీసుకుంటున్నారని అర్థం.
హ్మ్. అవును.
ఇప్పుడు తెలుగుదేశం వాడు తీసేసుకుంటున్నారు అది, దానికి అతనికి ఏం పదవి ఇస్తానన్నారో తెలియదు.
అంతే. హుహు. హుహు. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే కమిటెడ్ అంతే కదా, అంతే అంతే.
అంటే ఒక రకంగా రెండింటికి రాజీనామా చేసినట్టేనా? పార్టీ సభ్యత్వానికి, పదవికి కూడా రెండు వదులుకున్నట్టే.
ఇప్పుడు ఇందులో రెండు రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి భయం వేసి ఉండాలి తన ఏరియాలో, ఇక తనకు మళ్ళీ ఛాయిస్ ఉండదు అన్నటువంటిది.
హుహు. హ్మ్.
అనగాని సత్యప్రసాద్తో మాట్లాడానన్నాడు, ఏమన్నా వీళ్ళిద్దరి మధ్యన ఒప్పందం కుదుర్చుకున్నారేమో, నెక్స్ట్ ట్రిప్ మోపిదేవికి సీట్ ఇచ్చేసేటట్టు, అంతే కదా.
హ్మ్. హుహు. అవునా? హ్మ్.
మరి ఇంకా ఇంకేం యాక్టివ్ పాలిటిక్స్ ఉంటుంది మరి?
కాపోతే ఆయన మరి వరుసగా గెలుస్తున్నాయన.
అదే అనేది అదే.
ఆయన లాస్ట్ టైమ్ కూడా గెలిచాడాయన. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఆయన ఏమన్నా రాజ్యసభకి వెళ్ళిపోతా నువ్వు తీసుకో అని చెప్పాడా? ఎందుకంటే ఆయనతో మాట్లాడానన్నారు.
ఆ!
పోనీ యాక్టివ్ పాలిటిక్స్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఒక రకంగా ఒక రకంగా మరి అప్పుడు అలానే ఎలా అయితే ఆయన యాక్టివ్ పాలిటీషియనే కదా!